ప్రముఖ తెలుగు కవి, విమర్శకులు డాక్టర్ కాసుల లింగారెడ్డి రచించిన ఆకుపచ్చని కల కవితా సంపుటి ఆవిష్కరణ జరిగింది.
ఉన్నటువంటి పరిచయం దాదాపు నలభై ఏళ్ల కాలం అవ్వచ్చు. అతను వైద్య విద్యార్థిగా ఉన్నటువంటి పరిచయం. అప్పుడు రచయితల సంఘంలో, విప్లవ రచయితల సంఘంలో మేము పనిచేస్తూ ఉన్నప్పుడు లింగారెడ్డి అప్పుడే కవిత్వాన్ని వెతుక్కుంటూ వస్తూ ఉన్నవాడు. కవిత్వ చరణాలని నాకు ఇప్పటికీ గుర్తు. మొట్టమొదట కవిత్వపు చరణాలని రాసి ఆ కవిత్వాన్ని నాకు చూపించిన జ్ఞాపకం. తొట్టతొలి కవితా పంక్తుల్ని రాస్తూ ఉన్నప్పుడు అక్కడి నుంచి ఈ నలభై ఏళ్ల కాలంలో అతను ప్రయాణం తనను తాను అన్వేషించుకుంటూ సమాజంతో ఒక పురోగామి వ్యక్తిగా, సమాజంలో జరుగుతున్న సంఘర్షణల్ని అర్థం చేసుకుంటున్న వ్యక్తిగా, తనతోనూ తాను సంఘర్షిస్తూ ప్రపంచంలో ఉన్నటువంటి సంఘర్షణల్ని అర్థం చేసుకుంటూ ఒక సామాజిక కవిత్వం అని మనం అంటాం, ఆ దాన్ని ప్రతిబింబిస్తూ ఆనాటి నుంచి ఈనాటి వరకు రాస్తూ వచ్చాడు. ఇప్పటి వరకు ఆ ప్రారంభమైనటువంటి మొదటి పంతొమ్మిది వందల తొంభై ఏడులో మొట్టమొదటిసారిగా జలపాత శబ్దం అనేటువంటి కవితా సంకలనం తీసుకొచ్చాడు. ఆ తరువాత ఎన్నాద్రి అందని చందమామ అనే దీర్ఘ కవితని రాశాడు. ఇడుపు కాగితం అనేటువంటి ఇంకో కవితా సంకలనం తెచ్చాడు. ఇవాళ ఆకుపచ్చన ఆకుపచ్చ కల ఇంకొక సంకలనం. అంటే ఒక నాలుగు ఐదు కవితా సంకలనాల్ని నలభై ఏళ్ల కాలంలో ఒక కవిగా అతను తన్ని తను ప్రూవ్ చేసుకుంటూ రాస్తూ వచ్చినటువంటిది. అది కాక సాహిత్య విమర్శనా వ్యాసాలు కూడా రాస్తూ వచ్చాడు. ఇరువాలు అనేటువంటి పేరుతోటి సాహిత్య విమర్శనా వ్యాసాలు లింగారెడ్డి వచ్చాయి. నిజానికి ఇంతకుముందు శ్రీనివాస్ అన్నట్టుగా చాలా సీరియస్ వైద్య వృత్తిలో ఉన్నటువంటి వ్యక్తికి ఇంత తీరిక, ఇంత సమయము కవిత్వం గురించి రాయడానికి, సాహిత్యం సాహిత్య విమర్శనా వ్యాసాలు రాయడానికి సమయం చిక్కుతుందా అని అంటే అది బహుశా సాహిత్యం అనేది ఒక వ్యక్తికి సంబంధించిన ఆత్మ. అది ఏ వృత్తిలోనూ ప్రవృత్తిలోనూ ఉన్నప్పటికీ కూడా కవిత్వం మనల్ని మనగా నిలబెడుతుంది. కవిత్వం మన అంతర్మథనము, అది మన వే ఆఫ్ ఎక్స్ప్రెషను, అది మనం బహుశా ఆ ప్రయాణంలో కవిగా తను నిలబడ్డాడంటే కవిగా తను రాసిన కవిత్వంలో తనని తాను వ్యక్తీకరించుకున్నాడు. ఏమిటి లింగారెడ్డి సంఘర్షణ, ఏమిటి ఆయన ఆలోచిస్తున్నాడు సమాజం గురించి? ఈ మొత్తం నలభై ఏళ్ల సాహిత్య ప్రయాణం గురించి నేను విశ్లేషణ చేయలేను, కానీ అతను ఏనాడు కూడా ప్రజాస్వామిక ఉద్యమాలకి దూరంగా లేడు. సమాజంలో జరుగుతున్నటువంటి అనేక మార్పుల్ని అర్థం చేసుకుంటూ, ప్రపంచంలో జరుగుతున్న మార్పుల్ని అర్థం చేసుకుంటూ ఆ సంఘర్షణల్ని కవిత్వీకరించడానికి ప్రయత్నం చేశాడు. అట్లాగే తనలో తాను పడుతున్న ఘర్షణని వైయక్తికం అని అనుకుంటాం, కానీ పర్సనల్ is political అనే మాట మనం ఎప్పుడూ మాట్లాడతాం. అంటే వ్యక్తిగతమైనటువంటి ఆందోళనగానో బాధగానో కనిపించేటువంటిది కూడా ఆ సమాజ చలన సూత్రాలతోటి సంబంధం ఉన్నటువంటిదే. ఒక దుఃఖం గురించో, ఒక బాధ గురించో, లేదా తన అంతర్మథనం గురించో ఏది రాసినా అది ఎక్కడో చోట ఆ రిఫ్లెక్షన్స్ వాటిని మనం కేవలం వైయక్తికమైంది అని అనడానికి వీల్లేదు. అట్లా తను ఈ ఈ దీంట్లో రాసినటువంటి కవిత్వంలో మనం తీసుకున్నప్పుడు సామాజిక సందర్భం ప్రతి సందర్భంలోనూ కూడా లింగారెడ్డి స్పందించాడు. అది ఇరాన్ ఇరాక్ వార్ సందర్భమైనా కానీ, పాలస్తీనాకు సంబంధించినటువంటి విషయంలో అయినా కానీ, ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించిన విషయంలో అయినా కానీ ఒక అద్భుతమైనటువంటి పోయమ్స్ని తను రాశాడు. అంతేకాదు, ఒక వైద్యుడిగా ఒక వై ఒక వైద్యుడు మాత్రమే రాయగలిగిన కవిత్వం కూడా ఆయన రాశాడు. చిన్నపిల్లల డాక్టర్గా ఒక ఒక అద్భుతమైనటువంటి పోయము వాళ్ళ స్టూడెంట్ అనుకుంటా బహుశా రాసిన దాన్ని, అది it's a wonderful poem. ఒక బయట ఉన్నటువంటి వైద్యులు ఎట్లా బతికిస్తారు, ఒక శిశువు ఇంకా పూర్తిగా వికసించినటువంటి ఒక శిశువుని బతికించడం కోసం డాక్టర్లు చేసేటువంటి తపన ఏంటో అని రాశాడు. అట్లాగే కరోనా సందర్భంలో రాసినటువంటి ఒక మంచి కవిత్వం ఉంది. అలాగే పాలస్తీనా మీద ఫీనిక్స్ అని రాశాడు. దీంట్లో అంటే సహి సాహిత్యం కవిత్వం ఎట్లా ఉండాలి, ఏం చేయాలి అనే దానికి ఇప్పటివరకు రకరకాల నిర్వచనాల్ని రకరకాల వ్యక్తులు చెప్తూ వచ్చారు. సాహిత్యం సామాజిక ప్రయోజనం కోసం అనేటువంటి మాటని వాళ్ళు మాట్లాడుతుంటే అదొక వెక్కిరింతలాగా అవుతున్నటువంటి ధోరణి కూడా మనం చూస్తున్నాం. సమాజంలో ఒక మార్పు తీసుకురావడానికి, సామాజిక చరిత్రని రికార్డు చేయడానికి ఆయన కవిత్వం ప్రయత్నం చేసింది. అట్లాగే ఒక కోల్పోతున్నటువంటి విశ్వాసాలని, ఒక కళని ఆయన పదే పదే గుర్తు చేసుకుంటూ వచ్చాడు. అది తెలంగాణ విషయమైనప్పటికీ, లేదా చిట్లిపోతున్న కళల గురించి రాసినప్పటికీ, లేదు ఒక ముసురు అనేటువంటి ఒక మంచి పోయం రాశాడు ఆయన మొట్టమొదటి పోయమే. నడక ఆగిపోయిందంటే నది మరణించినట్టు కాదు, తాను నడిచిన దారంతా పచ్చదనమై విప్పారినట్టు, మునిగి సముద్రమై విస్తరించినట్టు. అంటే ఒక ప్రయాణము ఒక దగ్గర నలభై ఏళ్ల క్రితం ప్రారంభమైనటువంటి ఒక ప్రయాణం నడుస్తూ నడుస్తూ వచ్చిన తర్వాత అనేక నది ఎట్లయితే పారుతూ వస్తుందో, పాయలు పాయలుగా ఎగుడు దిగుళ్లతో పారుతూ వస్తూ అది ఆగిపోయింది మనం సముద్రంలో కలిసి అనుకుంటాం, కానీ అది పారినంత మేర అది ఒక జీవ జీవాన్ని ఒక
హలో భయ్య.
ఒక
భయ్, ఎక్కడ?
కొత్త విషయాల్ని, కొత్త జీవితాన్ని అది నిర్మిస్తూ వస్తుంది. అట్లాంటి ఒక ఆశావాహక పరిస్థితిని గురించి నడక ఆగిపోయిందని మనం అనుకుంటాం, కానీ అది ఆగడం కాదు, అది విస్తరించటం, ఇంకొక దాంట్లోకి పరిణామం చెందటం అని చెప్తూ ఉంటాడు.
One fifty one fifty నూట యాభై. అదే one fifty five zero five zero.
అట్లాగే ఆత్మ నిర్భత నిర్భరత అనేటువంటి ఒక మంచి కవిత కూడా రాశాడు. ఒక మనిషి గుండె పగిలిన చప్పుడు వినగలవా నువ్వు, ఒక సీతాకోక చిలుక రెక్కలు తెగిన శబ్దం వినగలగా నువ్వు, మాట పడిపోయిన మనిషి హృదయం చెప్పే ఊసులు వినగలగా నువ్వు అని అంటాడు.
నేను ఈడ ముందర అయిపోయింది, అక్కడ కూర్చున్నా. వచ్చేయండి, లోపలికి రండి.
అనంటే ఈ ఈ మొత్తం దాంట్లో చెప్తాడు శ్రమజీవి ఎట్లా కష్టపడుతూ ఉన్నాడు, ఏ రకంగా ఒక మతోన్మాదానికి ఎట్లా మనిషి బలి అవుతూ ఉన్నాడు, ఎట్లా నోటి దగ్గర ఉన్నటువంటి ముద్ద నుంచి దూరం చేయబడుతూ ఉన్నాడు.
నేను లోపల కూర్చున్నా, వచ్చేయండి.
ఇది ఒక మంచి కవిత. అలాగే తను రాసినటువంటి కవితల్లో చిల్లులు పడ్డ ఆకాశం చిట్లిపోయిన కలలు మరొక మంచి కవిత. ఇప్పుడు ఉద్యమాల మీద ఒక ఆశావాహంగా బయలుదేరిన తర్వాత ఇంత ప్రయాణాల తరువాత మనం రకరకాల విషయాలు చూస్తూ ఉన్నాం, వాటి ఉద్దాన పతనాల్ని చూస్తూ ఉన్నాం. అవి మళ్ళీ వికసించటాన్ని ఆయన ఈ ఈ దీంట్లో చూస్తూ ఉన్నాడు. అట్లాగే ఫీనిక్స్ అనేటువంటి ఒక మంచి పోయం కూడా రాశాడు. ఇది పాలస్తీనా మీద రాసినటువంటి పోయము. పాలస్తీనా ఉన్న పరిస్థితి మనకు తెలుసు. ఒక దాదాపు ఇప్పుడు రెండు సంవత్సరాలు కొంత కొంతకాలం అయితే కంటిన్యూస్గా యుద్ధం జరుగుతుంది. వందల వేల మందిని అక్కడ చంపేశారు. తన తనదైనటువంటి నేల కోసం పాలస్తీనా ప్రజలు చేస్తున్నటువంటి పోరాటాన్ని ఎత్తిపడుతూ రాసినటువంటి పోయం ఇది ఫీనిక్స్ అనేటువంటి పోయం. అలాగే తను రాసినటువంటి దాంట్లో మనకందరికీ తెలుసు, కరోనా ఒక అసలు ఆ కాలాన్ని మనం దాటామా, అదొక మన అనుభవంలోకి వచ్చిందా అనేది మనం ఇప్పుడు అనిపిస్తుంది అనమాట. కానీ అప్పుడు జరిగిన లాక్డౌన్ మీద వందల వేల మంది నిర్వాసితులైపోయి జనం నడిచిపోవడాన్ని అకస్మాత్తుగా లాక్డౌన్లు ప్రకటిస్తే మామూలు పేద ప్రజానికం నుంచి అందరూ కూడా ఎదుర్కొన్నటువంటి ఒక దుర్భరమైనటువంటి పరిస్థితిని ఆయన లాక్డౌన్ అనేటువంటి ఒక ఈ లాంగ్ పోయంలో తను చెప్తాడు. అట్లాగే కరోనా కాలంలో వైద్యం అందక పడినటువంటి ఇబ్బంది గురించి, జనం చనిపోవడాల గురించి చెప్తాడు. అట్లాగే జార్జ్ రెడ్డి బహుశా తను పనిచేసిన విద్యార్థి ఉద్యమంలో ప్రభావితమైనటువంటి ఒక అమరుడు జార్జ్ రెడ్డి. జార్జి గురించి గుర్తు చేసుకుంటూ జార్జ్ని ప్రభావం మమ్మల్ని వీడిపోలేదు అనేటువంటి ఒక మంచి కవితను రాశాడు.